హలో, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? So welcome back to Suchitra vlogs. ఇవాళ నేను వచ్చేటప్పటికి baby పట్టులంగా కలెక్షన్ వీడియో పోస్ట్ చేస్తాను, తప్పకుండా చూడొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు. చాలా బేసిక్, ఏమంటారు, బేసిక్ పట్టులంగాలేనండి, హై అండ్ బ్రాండెడ్ అవేమి కాదు. సో ఫస్ట్ నుంచి ఈ రోజు వరకు ప్రణవ్యకు అంటే ఫస్ట్ అంటే తను పుట్టినప్పటి నుంచి ఇప్పుడు 20 మంత్స్ కదా, ఈ 20 మంత్స్లో తన కోసం పట్లంగా కానీ ఏదైనా ఒక designer లంగా టైప్లో తయారు చేయించింది కానీ ఏదైనా ఉంటే మీతో నేను ఇప్పుడు షేర్ చేసుకోబోతున్నాను. ఇంకెందుకు ఆలస్యం, మీకు కూడా ఇలా ఏదైనా ఒక కాన్సెప్ట్ ఉండి వర్కౌట్ అవుతుందా లేదా అని ఆలోచిస్తున్న వాళ్ళు ఉంటే కనుక నా వీడియో చూసి మీరు కూడా ప్లాన్ చేసుకోవచ్చు. మీకు ఐడియాస్ కావాలంటే నేను చెప్తున్నాను, మనకి గూగుల్ ఇమేజెస్ ఉంటాయి, ఫ్రీ ఇమేజెస్ చూడొచ్చు, పింట్రెస్ట్ ఉంటుంది, ఫాలో అవ్వచ్చు. యూట్యూబ్లోనే చాలా రకాల వీడియోస్ పెట్టారండి, పట్లంగా నెక్ డిజైనింగ్ దగ్గర నుంచి అసలు లంగాలు సెలెక్ట్ చేసుకోవడానికి ఇప్పుడు ట్రెండ్ ఎలా ఉంది, మోడల్స్ అవన్నీ కూడా మీరు కొనుక్కునేటప్పుడు ఒకటి రెండు షాప్స్ కాకుండా కొంచెం ఓపిక చేసుకొని తిరిగి 4-5 షాప్స్ చూసి నచ్చిన దగ్గర కొనుక్కోవచ్చు. సో ఇలాంటి బేసిక్స్ నేనైతే చీరాల్లో కొంటాను కాబట్టి ఒకటే షాప్లో కొంటాను, నచ్చినా నచ్చకపోయినా ఆ ఉన్న వాటిలో సెలెక్ట్ చేసి, ఎందుకంటే అదొక ఏమంటారు అలవాటు అండి, అంతే, అది పోదు. ఆ పర్టికులర్ షాప్కి వెళ్ళిన తర్వాత కొనకుండా బయటికి రాలేము మేము, అది అలా అయిపోయింది ఫ్యామిలీ షాప్ కింద. సో ఫస్ట్ తనకు కొన్న ఫస్ట్ పట్లంగా చూపిస్తాను నేను. సో బార్స్ పిక్స్ నేను మీకు ఏ లంగా చూపించినప్పుడు దాని దగ్గర దాని రిలేటెడ్ పిక్ తను వేసుకున్నది పోస్ట్ చేస్తాను, చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, let's get into the video. So first వచ్చేటప్పటికి నేను అన్నీ ఇక్కడ పెట్టుకొని ఉన్నా దివాన్ మీద, సో చూడొచ్చు. ఇవి డ్రై క్లీన్ చేయించి పెట్టాను, అన్నీ ఊడిపోయాయి ఇప్పుడు తీసుకురావడంలో. మనం చాలా బాగా హ్యాండిల్ చేస్తాం కదా. ఈ బుజ్జి పట్లంగా చూడండి, ఇది వచ్చి బార్సాలకి వేసుకున్న లంగా. ఇది శ్రీవంశీ, వైజాగ్లో శ్రీవంశీ అనే ఒక షాప్ ఉంటుంది. అది షాపింగ్ మాల్ కాదు, నార్మల్ ఒక షాప్. దాంట్లో మా డాడీ కొన్నది ఇది. ఎంత ఉంటుంది చెప్పండి? 900 రూపీస్. baby పట్లంగాలో ఫస్ట్ నేను ప్రణవ్యకు తీసుకున్నది ఇది 900కి వచ్చింది. నేను మీకు చెప్పినట్టు పిక్స్ యాడ్ చేస్తాను, చూడొచ్చు. దీంట్లోనే వాళ్ళు బ్లౌజ్ ఇస్తే తెలిసిన ఆంటీ కుట్టించారు. అప్పుడు చిన్న పాప కదా, 5 నెలల పాప, సారీ 7వ నెల పాపకి కదా, అందుకని గాలాడాలని బుజ్జి బుజ్జి చేతులు.
And Bujji neck. ఇప్పుడు ఈ బ్లౌజ్ అసలు నాకు తెలిసి మళ్ళీ వేసుకోలేదు, పడుతుందో లేదో కూడా తెలీదు, చూడాలి ఏమైనా ఆల్టర్ చేయించాలా ఏంటి అని. లంగా అయితే ఫ్రిల్ ఇప్పుకోవచ్చు, ఇక్కడ ఫ్రిల్స్ ఉంటుంది కదా అది ఇప్పచ్చు. సో ఇదే కలర్ రాణి కలర్, మజంతా కలర్, రాణి కలర్. ఎలా ఉందండి, బాగుందా? ఫస్ట్ పట్లంగా ఇది. దీని తర్వాత చీరాల్లో కొన్నది చూపిస్తా ఇప్పుడు. సో ఒక్క నిమిషం, 2 లంగాలు అంటే నెక్స్ట్ చూపించే రెండు ఒకే రోజు కొన్నాను, కాకపోతే ఒక్కొక్క ఈవెంట్కి వేయడం జరిగింది. సో అన్నప్రాసనకి చూపిస్తా. మళ్ళీ ఇది మా మామ్ డాడ్ వాళ్ళు కొన్నదే. ఇది designer లంగా, మీకు డీటెయిల్స్ కనిపిస్తున్నాయని అనుకుంటున్నా. చూడండి, ఇదంతా వాళ్ళు చెప్పడం నాకు చెప్పారు designer అని. ఆ కొన్న తర్వాత నేను కొన్ని చోట్ల మా ఫ్రెండ్స్, ఒక ఫ్రెండ్ అంటే కొలీగ్ అనమాట, ఎక్స్ కొలీగ్, వాళ్ళ పాప ఫేస్బుక్లో ఫోటో చూశాను, చాలా బాగుంది వాళ్ళు వేసుకున్నప్పుడు. ఓకే మంచిదే కొన్నాను అనిపించింది. ఇది వచ్చి ఇలా ముగ్గులు ఉంటాయి లంగా అంతా, అండ్ ఇలా బార్డర్లో గ్రీన్ కలర్ పింక్ కలర్తో ఇలా లీవ్స్ అండ్ సమ్ ఫ్లవర్లా ఉంది. ఇవన్నీ నేను డ్రై క్లీన్ చేయించి పెట్టినవే, లేదా మీరు షాంపూ వాటర్తో వాష్ అయినా చేసుకోవచ్చండి. సో దానికి వచ్చేటప్పటికి బ్లౌజ్ నేను ఏమి వర్క్ చేయించను దానికి. సో సింపుల్గా ఇలాగే చీరాల్లోనే టైలర్ కుట్టేశారు. బార్డర్లో ఉన్న లేస్ కలర్ కాంబినేషన్లో ఒక లేస్ 10 రూపీస్ ఎంత ఉంటుంది, అది తీసుకుని ఇచ్చేస్తే వాళ్ళే చేశారు. Back hooks and thread. So ఇలా పెట్టి చూపిస్తా మీకు. ఇది దాని సెకండ్ పట్లంగా. క్లియర్? సో ఇది అన్నప్రాసానికి పెట్టింది. నెక్స్ట్ ఇప్పుడు నేను మీకు థర్డ్ది, ఇది మా పిన్ని కొంది దీనికి. సో సెకండ్ పట్లంగా కాస్ట్ చెప్పలేదు కదా, అది 1250. సో థర్డ్ది నా ఫేవరెట్ కలర్, ఎంతమందికి ఇష్టం ఈ గ్రీన్, డార్క్ గ్రీన్ అండి. ఇది చాలా బాగుంటుంది. మరి మీకు కలర్ మొబైల్లో షూట్ చేసినప్పుడు ఎలా కనిపిస్తుందో తెలియదు, బయట అయితే మంచి కంచిపట్టు లంగా ఇది, గ్రీన్ కలర్ ఇది చూడండి. ఇది మీకు ఇంచుమించు 1100 అలా పడింది. సో సారీ, దీనికి బ్లౌజ్ వచ్చి ఇలాగా గోల్డ్ కలర్ లేస్తో పైపింగ్ చేశారు. అండ్ లంగాలో చిన్న పీస్ తీసుకుని సెంటర్లో వేశారు. And back neck with threads అన్నమాట. షార్ట్ హ్యాండ్స్, జస్ట్ ఇక్కడికే వస్తాయి వాళ్ళకి గాలి. భోగి పళ్ళకి వేసుకుంది. మీరు భోగి పళ్ళు ఎలా పోసుకోవాలి అన్న వీడియో చూసుంటే దాంట్లో మీకు పిక్స్ ఉంటాయి, లేదా నేను ఇక్కడ పిక్స్ ఎలాగో యాడ్ చేస్తాను, not to worry. So ఇది తన థర్డ్ పట్టులంగా. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు ఫోర్త్ పట్లంగా చూపించే ముందు తనకి వాళ్ళ అత్త అంటే మా హస్బెండ్ కజిన్, తను ఇంట్లో ఫిఫ్త్ వచ్చేటప్పటికి మీకు గుర్తుండే ఉంటుంది, నార్సింగ్లో నేను ఈ మెటీరియల్ బెనారస్ తీసుకున్నాను. ఇది చాలా ప్యూర్ అండి, చాలా బాగుంది, సాఫ్ట్గా ఉంది చూడండి, బెనారస్ లాగా స్టిఫ్గా ఉండదు. అండ్ దీనికి కాంబినేషన్కి నేను డార్క్ పింక్ తీసుకున్నాను. యాక్చువల్ రీజన్ నాకు ఇక్కడ ఒక పట్టు చీర ఉంటుంది, మీరు వరలక్ష్మి అమ్మవారి చీర ఎలా కట్టాలి అన్న దాని వీడియో చూసుంటే ఆ కాంబినేషన్లో లంగా ప్లాన్ చేశాను నేను. సో దానికి మా టైలర్కి ఇలా మెటీరియల్ ఇచ్చేస్తే ఆవిడే బార్డర్ వేశారు, ఫ్రంట్ మాత్రమే ఇలాగా స్టోన్ లేస్ వేశారు. జస్ట్ నార్మల్ వచ్చి వెనకాల బ్లౌజ్ ఏదైతే నేను ఈ కలర్ తీసుకున్నానో ఆ బ్లౌజ్లో మిగిలిన బిట్ అంతా ఈ విధంగా వేశారు. మీకు ఇప్పుడు బ్లౌజ్ చూపిస్తాను నేను. అండ్ దీని కాస్ట్ ఇదంతా నాకు జ్ఞాపకం లేదు, ఒక 400-500లో వచ్చేసిందండి ఇది అంతా కూడా. సో are metre 500 అనుకుంటా, సరిగ్గా గుర్తులేదు. మీరు దివాలాగ్స్లో నర్సింగ్ హాల్ చూడొచ్చు. దానికి బ్లౌజ్ ఇది ఒక హాఫ్ మీటర్ తీసుకున్నాను ఈ పింక్ కలర్ క్లాత్. దాని మీద ఇలాగా సెమీ ఏమంటారు వీటిని వర్క్ చేసి ఉంది, చాలా చిన్న సీక్వెన్సెస్ ఉన్నాయి. ఈ లంగాన్ని కూడా మీరు తను వేసుకోవడం చూసే ఉంటారు. మొన్న నేను మా ఫ్రెండ్ పెళ్ళికి వెళ్ళినప్పుడు పిక్స్ పెట్టాను కదా, ఫైర్ పాన్ వీడియో దాంట్లో ఉంది. యాక్చువల్గా సంక్రాంతి రోజు వేసుకున్నది అనమాట. పిక్స్ యాడ్ చేస్తాను, don't worry about that. And ఇలా పట్టుకున్నాను అనుకోకండి, ఇప్పుడు ఐరన్ చేయాలి వీటిని అన్నింటినీ. అండ్ లాస్ట్ చూపించబోతున్నా ఇప్పుడు దాని బ్లౌజ్. సో ఇది మీరు భోగి పళ్ళ రోజు చూశారు కదా, అప్పుడు నేను ఒక చిన్న సరదాగా ఎంత ఉంటుంది గెస్ట్ చేయండి, ఏ కలర్ కొన్నాను అని అడిగినట్లున్న చీరల షాపింగ్ వీడియోలో కంచిపట్టు లంగా ఇది 3000 రూపీస్ అండి. సో ఇంక దీనికి వర్క్ ఏం చేయలేదు బ్లౌజ్. సో నాకెందుకో కాసుల పేరు వర్క్ వస్తున్నాయి కదా, ఇప్పుడు నేను తెచ్చి ఏదైనా చేద్దాము అనుకుంటున్నా. ఏం వెతుకుతున్నాను అనుకుంటున్నారా? బ్లౌజ్ అండి, ఈ ఎందులోనో మిక్స్ అయిపోయినట్లుంది.
సో ఒక్క నిమిషం. సో దాని బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇది, దీనికే ఇక్కడంతా నేను కాసులు అవి కుడదాం అనుకుంటున్నా. చాలా సింపుల్గా అయిపోయింది ఇది, ఎందుకంటే హడావిడిగా కుట్టించేసాను. నాకు అప్పుడు అనిపించలేదు వర్క్ చేయించాలా ఏంటి అని. సో ఇప్పుడు నేను ఒక కాసుల పేరు వర్క్ జాకెట్ కుట్టించుకోవడం వల్ల దానికి కూడా చేయాలి అన్న ఒక థాట్ వచ్చింది. సో నా రీసెంట్ వర్క్ బ్లౌజెస్ ఏవైనా ఉంటే నేను మీకు నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. అప్పటి వరకు ఈ వీడియో మీరు ఎంజాయ్ చేస్తారని ఆశిస్తున్నాను. ఎలా అనిపించే ఈ 6 డిఫరెంట్గా ట్రై చేశాను అనుకుంటున్నాను వీడియోని కూడా. నచ్చితే లైక్ చేయండి, కమెంట్ సెక్షన్లో మీకు ఏది బాగా నచ్చిందో చెప్పండి. Thank you so much. Keep loving. Bye. Take care.